ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండల కేంద్రంలోని అగ్గిరాముడు సరోజ దంపతులకు మౌనిక ప్రవళిక ఇద్దరు కుమార్తెలు. నెల క్రితం తండ్రి అగ్గిరాముడు అనారోగ్యంతో మృతి చెందగా ఆ కుటుంబం దిక్కుతోచని స్థితిలో ఉండటం గమనించిన జిల్లా బీసీ సెల్ కార్యదర్శి నీరుగంటి వీరాంజనేయులు ఆ కుటుంబ సమస్య ఐటీడీపీ రాష్ట్ర కార్యదర్శి ఏ పవన్ కుమార్ దృష్టికి తీసుకెళ్లగా ఆయన సానుకూలంగా స్పందిస్తూ పెద్దమ్మాయి మౌనిక 8వ తరగతి చదువుతోంది, ఈ రోజు నుంచి అమ్మాయి చదువు ఖర్చు ఎంతైనా భరిస్తానంటూ ఒక సైకిల్, స్కూల్ కిట్టు, బట్టలు అందజేసి ఆ అమ్మాయి ఎంతవరకు చదివినా నేనే భరిస్తానంటూ భరోసా ఇచ్చి అంతేకాకుండా తమ నాయకుల దృష్టికి తీసుకెళ్లి తగిన న్యాయం చేకూరుస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ నరహరి, జిల్లా బీసీ సెల్ కార్యదర్శి వీరాంజనేయులు, పార్లమెంట్ తెలుగు యువతకు ఉపాధ్యక్షుడు, నియోజకవర్గ తెలుగునాడు అధ్యక్షులు వాల్మీకి చంద్రశేఖర్, మాజీ ఎంపీటీసీ చెన్నకేశవులు, బేల్దారి క్రిష్టప్ప, బలిజ నాగేంద్ర, కురుబ రామాంజనేయులు, రుద్రప్రసాద్, కురుబహరి, బోయ రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు. Penugonda division reporter Valmiki Chiranjeevi.
అలా ఇచ్చేదా ఏమన్నా అట్లా సార్ రమ్మని. అదే అదే ఇంకా
ఫోన్ చేయ సార్, మీరు వీడియో
వస్తాను వస్తాను.
రానా.
ఇవ్వండి, పంపండి.